గారు ఆదివాసులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యలపై ఒక స్పష్టమైన హామీ ఇవ్వడమే కాదు, వాటి అమలుకు సంబంధించిన ఒక రూట్ మ్యాప్ని ప్రకటించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా 2025 ఆగస్టు 9న పాడేరు వచ్చిన సందర్భం కావచ్చు, అరకు ఎన్నికల సభల సందర్భం కావచ్చు, లేదు హైదరాబాద్లో విశాఖపట్నం కేంద్రంగా, విజయవాడ కేంద్రంగా గిరిజన సమస్యల మీద డిపార్ట్మెంట్ సమీక్ష సందర్భం కావచ్చు, అనేక సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏజెన్సీ ప్రాంత ఆదివాసీ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు 100% కల్పిస్తామని, స్పెషల్ డిఎస్సి నిర్వహిస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. హామీ అనేది దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తున్న అమలు కావట్లేదు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. గతసారి కూడా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు పాడేరు వచ్చిన సందర్భం కూడా స్పష్టంగా ప్రకటించారు బహిరంగంగానే. కానీ మెగా డిఎస్సిలో దాదాపు 4000 పోస్టులు ఆదివాసులు కోల్పోయారు. గిరిజన గురుకులంలో ఉన్న వాళ్ళని కోల్పోయారు. అలాగే గెస్ట్ లెక్చరర్స్గా కాంట్రాక్ట్ బేసిక్ పనిచేస్తున్న అందరినీ తొలగించేశారు. రెగ్యులర్ టీచర్ల పేరుతో దాదాపుగా పాడేరు ఐటీడీఏ పరిధిలో 400 పోస్టులు రిక్రూట్మెంట్ అయితే కేవలం 8.8% మాత్రమే ఇక్కడ స్థానికులకు ఉద్యోగాలు వచ్చాయి తప్ప మిగిలినంతా కూడా నాన్ లోకల్స్కి అందరికీ ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇటువంటి నేపథ్యంలో 2026 డిఎస్సి నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం సన్నాహం ప్రారంభించింది. ఇప్పటికే టెట్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించింది. అయినా ప్రభుత్వం ఇప్పటి వరకు 100% రిజర్వేషన్ అమలుకు సంబంధించిన ఉత్తర్వులు ఏ పద్ధతిలోనూ ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇవ్వకపోగా గిరిజన ప్రాంతంలో ఉన్న టీచర్ పోస్టులన్నీ, గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ ఖాళీలన్నీ కూడా జాబ్ క్యాలెండర్ల పేరుతో జనరల్ డిఎస్సిలో విలీనం చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. కాబట్టి ప్రభుత్వం స్పందించి తక్షణమే మెగా డిఎస్సి ఈ సందర్భంగా ఏజెన్సీ ప్రాంత టీచర్ పోస్టులైనా మినహాయించాలి, లేదా 2026 డిఎస్సి నాటికి గిరిజన ప్రాంతంలో 100% రిజర్వేషన్కి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అయినా ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము పార్టీకి, ప్రభుత్వానికి మేము కోరుతున్నాం. ఈరోజు మనందరికీ తెలుసు, పెద్ద ఎత్తున ఆదివాసీ నిరుద్యోగులు ఉద్యమాలు చేశారు. నిరుద్యోగుల ఉద్యమాల ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం ట్రైబల్ అఫేర్ డైరెక్టర్ సదా భార్గవి గారితో ఓ ప్రత్యేకమైన కమిటీ వేసింది. ఆ కమిటీ అన్ని ఐటీడీఏలో పర్యటన చేసింది. గిరిజన ప్రాంతంలో 100% రిజర్వేషన్ ఇవ్వడం చట్టబద్ధమైనదే. రాజ్యాంగబద్ధమైన అంశాలన్నింటినీ కూడా గిరిజన సంఘాలు, మేధావులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. కమిటీ నివేదిక కూడా ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ సబ్మిట్ చేశారు. అయినా ప్రభుత్వం ఈరోజు కావాలని కాలయాపన చేయడం, తద్వారా ఆదివాసులకు అన్యాయం చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ ముఖ్యమంత్రి గారు అరకు ఎన్నికల సభలో ఆయన మొట్టమొదటి ఇచ్చిన హామీ, మరి ఆ ఎన్నికల సభ సందర్భంగా అయిపోయింది. రేపు అరకు వస్తున్న సందర్భంగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్కి సంబంధించిన వాటిలో స్పష్టంగా ఉత్తర్వులు జారీ చేస్తే మంచిదని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు వచ్చే ముందే 100% రిజర్వేషన్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రభుత్వం ఇచ్చి అరకు పర్యటనకు రావాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీ తరపు నుంచి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు అరకు టూరిజం పేరుతో, చలి ఉత్సవాల పేరుతో కోట్లాది రూపాయలు వెచ్చించి అక్కడ ఉత్సవాలు 4 రోజులు నిర్వహిస్తున్నారు. 29 నుంచి 1వ తేదీ వరకు నిర్వహిస్తున్న ఉత్సవాలు. ఈ ఉత్సవాల వల్ల గిరిజన ప్రాంతంలో పేరు, ప్రతిష్ట ఇవన్నీ పెరగవచ్చు, మేము దాన్ని కాదనట్లేదు. కానీ గిరిజన ప్రాంతంలో ఉన్న చట్టాల హక్కులకు భిన్నంగా ఈరోజు బహుళజాతి కంపెనీలతో, కార్పొరేట్ కంపెనీలతో టూరిజం అభివృద్ధి పేరుతో ఒప్పందాలు చేసుకోవడం అనేది చాలా అన్యాయం. ఈరోజు హోమ్ స్టే లాంటి వాటిని దాదాపు ఒక 1000 పడకల హోమ్ స్టేని మన అల్లూరు ఏజెన్సీలో పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది, మనందరికీ తెలుసు. వాటిని తీసుకెళ్లి ఓయో కంపెనీ వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారు. ఓయో కంపెనీ అనేది ఒక నేషనల్ వైడ్గా ఒక రకమైన వ్యభిచారం నడుపుతున్న కంపెనీ లాంటిది, ఒక మాట చెప్పాలంటే. అటువంటి వాటి తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతంలో, ప్రశాంతమైన వాతావరణం ఉన్న ఈ ప్రాంతంలో ఒక వ్యభిచార గృహాలకి అనుమతి ఇచ్చే విధంగా ప్రభుత్వం వ్యవహరించడం అనేది చాలా అన్యాయమైన విషయం. కాబట్టి ఇప్పటికే మన ప్రాంతంలో ఎయిడ్స్, టూరిజం పేరుతో ఎయిడ్స్ చాలా విస్తారంగా పెరుగుతుంది. వాటి నివారణ చర్యకి కేవలం పత్రికా ప్రకటనలు, స్టేట్మెంట్లు ఇస్తే సాధ్యం కాదు. నివారణ చర్యలో భాగంగా టూరిజం అభివృద్ధి చేయవచ్చు. ఆరోగ్యకరమైన టూరిజం అభివృద్ధి చేయడానికి ఆదివాసులతో ప్రత్యేకమైన సొసైటీని ఏర్పాటు చేయండి, లేదా ప్రభుత్వమే నేరుగా టూరిజం సైడ్ నుంచి అభివృద్ధి చేయాల్సిన కావాల్సిన పద్ధతిలో దానికి ఎక్స్టెన్షన్ చేసే పద్ధతిలో ఆలోచించడం మంచిది. అంతే తప్ప ఇటు టూరిజం పేరుతో ఏజెన్సీ ప్రాంతాన్ని మొత్తం కలుషితం చేయడాన్ని మేము చాలా తీవ్రంగా దాన్ని వ్యతిరేకిస్తున్నాం అనే విషయం మీ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తున్నాం. అంతేకాదు, ఆ ప్రాంతం సంబంధించి అరకు ప్రాంతంలో దాదాపు అరకు వ్యాలీ మండలంలో సుమారు ఎనిమిది పంచాయతీ ఎఫెక్ట్ అవుతుంది. అలాగే అనంతగిరి మండలంలో సుమారు ఏడు పంచాయతీలు ఎఫెక్ట్ అవుతుంది. డుంబ్రిగూడ మండలంలో రెండు పంచాయతీ ఎఫెక్ట్ అవుతుంది. హుకుంపేటలో ఇంకో రెండు పంచాయతీలు ఎఫెక్ట్ అవుతుంది ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం వలన.